మ్యారేజ్‌లో ఉన్న రిలేషన్, వాళ్ళ పర్ఫెక్ట్ రిలేషన్ లేకపోవడము, బాండింగ్ లేకపోవడము, ఆ గొడవల వల్ల, వేరే వాళ్ళ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల ఒక కపుల్ కానీ, ఆ కపుల్ చుట్టూ ఉన్న రిలేషన్స్ కానీ పడుతున్న స్ట్రెస్, ఈ స్ట్రెస్ వల్ల రోగాలు వస్తున్నాయి అని నాకు అనిపిస్తుంది.
మీరు యాక్చువల్గా మీరు ఆడియన్స్ కూడా తెలియాలి కాబట్టి, మీరు డాక్టర్ కాబట్టి, అందులోనూ not only just MBBS అలా కాకుండా మీరు పీజీ ఎంఎస్ చేసిన డాక్టర్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఐడెంటిఫై చేసింది ఒక క్రానిక్ డిసీజ్ అనండి, whatever name it, life disorder ద్వారా వచ్చేవి ఏవైతే ఉంటాయో ఆ లింక్ని మీరు చెప్పి మీరు ఐడెంటిఫై చేసి మీరు రికగ్నైజ్ చేస్తే మాత్రం right in the sense that ఆ link between physiological and psychological, psychosomatic అంటాం కదా, అది రైట్.
Correct. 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 Correct.
అది దానికి మూలంగా చెప్తున్న మ్యారేజ్ అయితే ఉందో, మామూలుగా ఏ రిలేషన్లో అయినా కానీ ఫ్రిక్షన్ ఉంటుంది.
Sir.
ఏ ఇద్దరు వ్యక్తుల మధ్యన ఫ్రిక్షన్ లేకుండా, ఏదో చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, చిన్న డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా, చిన్న మనస్పర్ధ లేకుండా, చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా మొత్తం మన లైఫ్లో, ఎంటైర్ లైఫ్లో ఎనీ రిలేషన్ని మనం కాపాడుకోలేం, అట్లీస్ట్ మెయింటైన్ చేయలేం.
Correct.
అది ఏదైనా కావచ్చు, మనం వర్క్ చేస్తుంటే మన కొలీగ్తో కావచ్చు, లేదా మన యొక్క ఆఫీసర్ తోటి కావచ్చు, సబార్డినేట్తో కావచ్చు, మనకి ఎక్కడో ఒక చోట కమ్యూనికేషన్ గ్యాప్, ఫ్రిక్షన్, స్ట్రెస్ ఉండి తీరుతుంది.
Correct.
అలాగే ఈవెన్ మనం చదువుకునేటప్పుడైతే కనుక టీచర్కి మనకి ఫ్రిక్షన్ ఉండొచ్చు.
Yes. Yes.
Cab ఎక్కితే కూడా 1 అవర్ జర్నీయే, లేదా అమీర్పేట నుంచి దిల్సుఖ్నగర్ వెళ్తున్నాడు అనుకుందాం. ఈ ప్రాసెస్లో కూడా రూట్ తెలిసిన వాడు కనుక లోపల కూర్చుని ఉంటే కనుక, అరే ఇలా తీసుకెళ్తున్నాడేంటి, ఇలా కదా తీసుకెళ్ళాలి, ఇలా వెళ్తే ఈజీ ఏమో కదా, అలా వెళ్తున్నాడేంటి క్యాబ్ డ్రైవరు అనుకోవడంలో కూడా, అనుకోవడం ద్వారా అతన్ని అనడంలో కూడా ఖచ్చితంగా ఫ్రిక్షన్ ఉంటుంది.
Correct.
అందుకని ఫ్రిక్షన్ లెస్ రిలేషన్షిప్ ఉండదు.